ఓం పురుషార్థప్రదాయే నమః. ఓం సత్యధర్మార్థాయే నమః. ఓం సర్వసాక్షిణ్యే నమః. ఓం శశాంకరూపిణ్యే నమః. ఓం శ్యామలాయే నమః. ఓం బగలాయే నమః. ఓం పాడ్యే నమః. ఓం మాతృకాయే నమః. ఓం భగవాయ నమః.
ముందుకెళ్ళి ముందుకు.
ఓం దీక్షాయే నమః. ఓం సర్వపశుత్తమోత్తమాయ నమః. ఓం శివాభిధానాయ నమః. ఓం శ్రీవిద్యాయ నమః. ఓం ప్రాణవాసరూపిణ్యే నమః. ఓం ప్రణవాయ నమః. ఓం నాదరూపాయ నమః. ఓం నమః నమః. త్రిగుణాంబికాయ నమః. ఓం షోడసాక్షార దేవతాయే నమః. ఓం శ్రీ మహాగౌర్యే నమః. ఓం శ్రీ కాత్యాయన్యే నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి తే దేవి గృహాణత్వం సురేశ్వరి. శ్రీ కాత్యాయని దేవ్యే నమః. ధూపం దర్శయామి. కాత్యాయని మహాదేవి సర్వాలంకార సంయుతే దీపం దాస్యామి భూమాతః స్వీకరస్వ సుశోభనే. శ్రీ కాత్యాయని దేవ్యే నమః. దీపం దర్శయామి. ఆపుపం లవణ సంయుక్తాన్ ఇక్షుఖండైశ్చ సంయుతాన్ భక్ష్యాన్ ఘృతక్తాన్ హే దేవి స్వీకరస్వ మహేశ్వరి. శ్రీ కాత్యాయని దేవ్యే నమః. ఇక్షుఖండ సంయుత లవణ పుష్పాపాది నివేదయామి. ఇక్షుఖండ సంయుత లవణ పుష్పాపాది నివేదయామి. ఓం ప్రథమాత్మనే నమః. ఓం ద్వితీయాత్మనే నమః. ఓం తృతీయాత్మనే నమః. ఓం చతుర్థాత్మనే నమః. ఓం పంచమాత్మనే నమః. ఏలవంగ కర్పూర పూగీఫల సుశోభితం తాంబూలం చ ప్రదాస్యామి స్వీకురస్వ. ఏకవింశత్యుపచార పూజయ సర్వాత్మిక శ్రీ కాత్యాయని దేవత సిద్ధిద సుప్రసన్న వరదో భవతు.
కాత్యాయని వ్రత కథ. పూర్వం ఒకనప్పుడు పరమ పవిత్రమైన నైమిశారణ్య ప్రాంతంలో శౌనకాది మహర్షుల వద్దకు అనేక పురాణములు రచించిన వ్యాసుని శిష్యుడైన సూత మహర్షి వచ్చారు. శౌనకాది మహర్షులు, మీరు మాకు ఎన్నో మహానీయులు మీరే. 14 లోకాలకు అధిపతి అయిన ఈశ్వరుని భార్య సతీదేవి తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి చేస్తున్న యాగానికి వెళ్ళి ఆ యజ్ఞ మండపంలోనే తన యొక్క దేహాన్ని యోగాగ్నిలో దహింప చేసుకున్నది కదా. ఆమె ఆ విధంగా ఎందుకు చేసుకుంది? సమస్తము తెలిసిన ఆ ఈశ్వరుడు ఆమెను రక్షించలేకపోయాడా? లేక సతీదేవి యందు ఈశ్వరునికి అనురాగం లేకపోవటం వలన తెలిసి కూడా మౌనంగా ఉండి చూస్తూ ఊరుకున్నాడా? అంతటి మహేశ్వరుడే భార్య వియోగం అనేది ఎందుకు, ఎట్లా కలిగింది? మాకు కలిగిన ఆ సందేహాలను మీరు తప్ప మరెవరూ తీర్చలేరు గనక వెంటనే మాకు కలిగిన సందేహాన్ని తీర్చండి అని వినయంతో ప్రార్థించారు. అప్పుడు సూత పౌరాణికుడు శౌనకాదులతో, ఓ మహర్షులారా, మీకు కలిగిన సందేహాన్ని తప్పక తీరుస్తాను. నేను చెప్పే విషయానికి ఏకాగ్రమనస్కులై వినండి అని చెప్పడం మొదలుపెట్టారు. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. దక్షుడు ఆమెను ఈశ్వరునికి ఇచ్చి వివాహం చేశాడు. సతీదేవి పరమేశ్వరుడు కలిసి కైలాసంలో సుఖంగా కాలం గడుపుతుంది. ఇంతలో కృతయుగం అంతా పూర్తి అయింది. చైత్రయుగం ప్రారంభమైంది. ఈ చైత్రయుగంలో ఒక రోజున ఈశ్వరుడు సతీదేవితో మాట్లాడుతూ మాట్లాడుతూ అకస్మాత్తుగా అంతర్ధానం అయ్యారు. సతీదేవి మాట్లాడుతూ మాట్లాడుతూనే పరమేశ్వరుడు ఎందుకిలా మాయమయ్యాడా అని అనేక విధాలుగా ఆలోచిస్తుంది. ఇంతలోనే పకపక నవ్వుకుంటూ ప్రత్యక్షమయ్యాడు ఈశ్వరుడు. అప్పుడు సతీదేవి పరమేశ్వరునితో, శ్రీరాముడికి అడవిలో చోటు పాడుబడిన శివ తండ్రి అయిన విష్ణువు కేక వినపడగానే నేను అక్కడికి వెళ్ళి శ్రీరాముడు ఎదురుగా నిలబడ్డాను. కానీ మానవ రూపంలో ఉన్న మహానుభావుడు నన్ను చూడనట్లే గుర్తించి గ్రహించి శ్రీరాముడు నన్ను చూడనట్లే ముందుకు సాగిపోవడం చూసి నవ్వుకున్నాను. అంతే తప్ప మరే కారణం లేదు సుమా అని ఈశ్వరుడు సతీదేవితో సమాధానం చెప్పారు.
భర్త చెప్పిన మాటలు విన్న సతీదేవి, ఓ నాథ, మీరు చెప్పిన మాటలు నాకు కావడం లేదు. మహావిష్ణువు శ్రీరాముడుగా అవతరించడం, భార్య వియోగంతో మతి పోగొట్టుకోవడం ఏమిటి? రాజులకు చాలా మంది భార్యలు ఉంటారు కదా. కేవలం సీత కోసం రాముడు పిచ్చివాడై తిరుగుతున్నాడా? ఇదంతా నాకు నమ్మబుద్ధి కావడం లేదు. మీరు లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. మహావిష్ణువు ఎంత శ్రీరాముడిగా అవతరిస్తే మాత్రం మిమ్మల్ని చూడలేకపోవడం ఏమిటి అన్నది. వెంటనే శివుడు, సతి, నీకు నా మాటల మీద నమ్మకం లేకపోతే స్వయంగా నువ్వే వెళ్ళి ఆ శ్రీరాముని భార్య వియోగ బాధలు కళ్ళారా చూసిరా, అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది అన్నాడు. వెంటనే సతీదేవి, నాదా, అయితే నేను అక్కడికి వెళ్ళి శ్రీరాముణ్ణి పరీక్షించి విషయం తెలుసుకొని తిరిగి వస్తాను అని చెప్పి అక్కడ అదృశ్యమై పంచవటి తీరంలో శ్రీరాముడు ఉన్న ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ ఆ శ్రీరామచంద్రుడిని అనుభవిస్తున్న సీత వియోగ బాధను కళ్ళారా చూసింది. అతడు చేస్తున్న ఆక్రందనాలు చెవులారా విన్నది. అయినా ఆమె సందేహం తీరలేదు. ఏమైనా సరే శ్రీరాముణ్ణి పరీక్షించాల్సిందే అని నిర్ణయించుకుంది. మరుక్షణంలోనే సీతగా తానే మారాలని నిశ్చయించుకుంది. సతీదేవి సీతాదేవిగా మారిపోయింది. సరిగ్గా ఆ సమయానికి కైలాసంలో ఉన్న శివుడు సతీదేవి శ్రీరాముణ్ణి ఏ విధంగా పరీక్షిస్తుందో చూద్దాం అనుకొని రహస్యంగా ఆ ప్రాంతంలోకి వచ్చాడు. సీత మహాదేవిని చూసి కళ్ళు మూసుకొని చేతులెత్తి నమస్కరించి మళ్ళీ చూస్తున్నాడు. ఇంతలో ఆమె శ్రీరాముడి ఎదురుగా వెళ్తుంది. అప్పుడు శివుడు కూడా నా తల్లి నా తండ్రి దగ్గరకు వెళ్తుందని సంతోషిస్తున్నాడు. ఇంతలో శ్రీరాముడు ఆమెను చూసి వెంటనే, నన్ను మోసం చేయాలనుకున్నావా? నాకు నా భార్య తప్ప మరొక స్త్రీ ఎవరైనా సరే స్వస్వరూపంలో కనబడుతుంది అని అన్నాడు. అప్పుడు సతీదేవి సీతాదేవి రూపాన్ని వదిలేసి సతీదేవిగా కనబడి, శ్రీరామ, నిన్ను పరీక్షించడం కోసమే నేను సీతాదేవి రూపాన్ని ధరించాను. నీ సీత ఎక్కడ? వచ్చి, నాదా, నేను వెళ్ళి శ్రీరాముని పరీక్షించాను. అతడు నిజంగానే శ్రీ మహావిష్ణువే అయినప్పటికీ కూడా మానవుల వలె వలె నటిస్తున్నాడు. అప్పుడు సతీదేవి తాను చేసిన తప్పు తెలుసుకొని, అసలు శ్రీరాముని సందేహించడమే ఒక తప్పు. ఆ తప్పును దాచిపెట్టడం కోసం మరొక తప్పుగా అబద్ధం ఆడాను. దోషాన్ని పొందిన దాన్ని అయ్యాను. కనుక ఆ దోషపూరితమైన శరీరంతో శ్రీరాముణ్ణి ఈశ్వరుని భార్యగా ఉండే అర్హతను పోగొట్టుకున్నాను. అందుకనే ఈశ్వరుడు నా పట్ల పరమ దయామయుడై నన్ను తల్లిగానే చూస్తాను అని శిక్షించాడు అంటూ అనేక విధాలుగా దుఃఖిస్తుంది. ఏమైనా సరే కలుషితమైన ఈ శరీరాన్ని వదిలిపెట్టాల్సిందే అని నిశ్చయించుకుంది. ఎట్లా శరీరాన్ని వదిలిపెట్టాలా అని అనేక రకాలుగా ఆలోచిస్తుంది.
తాను ఎవరి ఇంట్లో పుట్టిందో వారి ఇంట్లోనే ఆ శరీరాన్ని వదిలిపెట్టాలని, అదే సరి అయిన పని అని నిశ్చయించుకుంది. ఆ మహాసాధ్వి సతీదేవి మహామాయ గనుక తన తండ్రికి ఈశ్వరుని పట్ల ద్వేషమును కలిగించింది. ఈశ్వరుని పిలవకుండా యజ్ఞం చేయాలని కోరికను పుట్టించింది. ఆ మహామాయ దేవి నిర్ణయానుసరించి దేవతలంతా వెళ్తున్నారు. అది చూసి సతీదేవి కూడా ఆ యాగానికి వెళ్ళాలనుకొని భర్త అనుమతిని కోరింది. ఇద్దరం కలిసి వెళ్దామని ప్రార్థించింది. శివుడు ఆ యాగానికి నేను రానని, నీవు కూడా వెళ్ళడం మంచిది కాదని, ఒకవేళ వెళ్ళినా కీడు జరుగుతుందని ఎంతగానో చెప్పాడు. అయినా సతీదేవి సదాశివుని మాటలు వినలేదు. ఏమైనా సరే ఆ యాగానికి వెళ్ళి తీరాల్సిందే అని మొండి పట్టు పట్టింది. దాంతో శివుడు చేసేదేమి లేక ఆమెను ఆపలేక నందీశ్వర భృంగీశ్వరులను తోడిచ్చి సతీదేవిని దక్షుని యజ్ఞవాటికలకు పంపించారు. సతీదేవి దక్షుని యాగమండపంలోకి ప్రవేశించింది. కానీ అక్కడ ఆమెను తన వారెవరూ పలకరించలేదు. దాంతో సతీదేవి అవమానాన్ని పొందింది. ఆ అవమాన అగ్నిలో రగులుతున్న ఆమె జ్వలిస్తున్న అగ్నిగుండం దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి నమస్కరించి, ఓ అగ్నిదేవ, నేను ఒక అబద్ధం ఆడినందువలన ఈశ్వరునికి దూరమైపోయాను. ఇక్కడ అవమానింపబడి మళ్ళీ ఈశ్వరునికి నా ముఖం చూపించలేను. కనుక అవమానింపబడిన నా ఈ దేహాన్ని బూడిద చేసేయి. చల్లని హృదయం కలిగిన, నిర్మలమైన మనసు కలిగిన, దయా హృదయం కలిగిన వానికి కుమార్తెగా పుట్టి మళ్ళీ పరమేశ్వరుని పతిగా పొందేటట్లు చేయమని ప్రార్థించి భగభగ మండుతున్న అగ్నిలోకి దూకింది. అది చూసి దేవతలంతా ఆహాకారాలు చేస్తున్నారు. నందీశ్వర భృంగీశ్వరులు ఇద్దరూ ఒక క్షణంలో శివుని దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతి అంతా పరమేశ్వరునికి తెలియజేశారు. సతీదేవి మరణ వార్తను విన్న శివుడు ఆ క్షణంలో మిక్కిలి గొప్ప రౌద్ర రూపాన్ని ధరించి వీరభద్రుణ్ణి సృష్టించారు. ఈశ్వరుని కోపం నుండి పుట్టిన ఈ వీరభద్రుడు దక్షుని యజ్ఞశాలకు చేరుకొని తనతో సమానమైన అకార ప్రకార మాదులు కలిగిన కోట్లాను కోట్ల మంది మహావీరులను సృష్టించి దక్షుని యజ్ఞ వాటికను శ్మశాన వాటికగా మార్చేశాడు. సతి వియోగ బాధను, ఆ బాధ వలన వచ్చిన కోపాన్ని భరించలేక ఈశ్వరుడు హిమాలయ శిఖరాలకు చేరుకొని అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ సమయంలో ఆ పరమేశ్వరుని నుదుట భాగం నుండి ఒక చెమట బిందువు నేలపై పడింది. శివలీలలో వెంటనే చెమట బిందువు చూస్తుండగానే నాలుగు భుజాలతో ఎర్రని రంగుతో దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతున్న వెలుగు శిశువుగా మారిపోయింది. ఆ శిశువు భూమి ఆకాశాలు ప్రతిధ్వనించేట్లుగా ఏడవడం మొదలు పెట్టాడు.
శివుడికి భయపడి భూదేవి స్త్రీ రూపాన్ని ధరించి ఆ శిశువును తన ఒడిలో తీసుకొని పాలిచ్చింది. అప్పుడు రుద్రుడు ఆమెను, ఓ భూదేవి, నువ్వు చాలా పుణ్యాత్మురాలివి. నా ఈ శిశువుని నువ్వే పెంచుకో. అతడు నీ అందు పుట్టడం చేత కుజుడు, భౌముడు అనే పేర్లతో సార్థక నామధేయుడు అవుతారు. ఎర్రటి రంగుతో ఉండడం వలన అంగారకజుడు అని పిలుస్తారు. నవగ్రహాలలో ఇతడు గ్రహమవుతాడు. ఇతడు ఇప్పటి వరకు నన్నే ఆశ్రయించి ఉన్నాడు. అందువలన నాకు భార్య వియోగం కలిగింది. ఈ కుజుని పుట్టుకకు గురించి విన్నవారికి కుజదోషం పరిహారం అవుతుందని చెప్పాడు. తర్వాత శివుడు మరొక చోటుకు వెళ్ళి సమాధి నిష్ఠలో మునిగిపోయాడు. పర్వతరాజు అయిన హిమవంతుడు మంచుకొండ కనుక నిర్మలమైన, స్వచ్ఛమైన, దృఢమైన హృదయం కలవాడు. హిమవంతుడు పట్టపురాణి మేనాదేవి. సతీదేవి ప్రాణములు ఆ మేనాదేవి గర్భంలోకి ప్రవేశించినాయి. 9 మాసములు నిండినాక ఒకనాటి శుభదినంలో హిమవంతుడు భార్య మేనాదేవికి కుమార్తె పుట్టింది. హిమవంతుడు పూర్వజన్మలో కత్తి అనే మహర్షి. అందువలన అతడి పుత్రిక పుట్టడం వల్ల ఆమెకు కాత్యాయని అనే పేరు, పర్వతరాజు కుమార్తె కనుక పార్వతి అనే పేరు పెట్టాడు మహర్షులు. ఆ కాత్యాయని శుక్లపక్ష చంద్రునిలా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ పెరుగుతూ చిన్నతనంలోనే సమస్త విద్యలను, సర్వ కళలను తన ఆధీనం చేసుకొని కోవిదురాలై వెలుగుతుంది. అంతేకాక ఆమెలో అఖండమైన, అనన్యమైన ఈశ్వర భక్తి కూడా పెల్లుబికింది. దానికి నారదముని ప్రోత్సాహం కూడా తోడైంది. క్రమంగా పరమేశ్వరుడు సేవ చేస్తూ ఆయన సమీపంలోనే కాలం గడిపే అవకాశాన్ని సంపాదించుకుంది. పార్వతికి వివాహం చేయడానికి తగిన వయసు వచ్చింది. దేవేంద్రుడు ఆ పరమశివుని సమాధినిష్టి భగ్నం చేయడం కోసం ఆయన దగ్గరకు మన్మధుని పంపించారు. ఆ మన్మధుడు శివుడిపై తన పూల బాణాలు ప్రయోగించారు. ఆ బాణ ప్రయోగం చేత శివుడు సమాధినిష్టి జరిగింది. శివుడు సమాధి నుండి బయటకు వచ్చి మహా సౌందర్యవతి అయిన పార్వతిని చూశాడు. తన సమాధిని భంగపరిచిన మన్మధుణ్ణి తన మూడవ కంటితో కాల్చి బూడిద చేసి వెళ్ళిపోయాడు. పార్వతి తన కళ్ళ ముందు జరిగిన ఆ సంఘటన చూసి ఏమాత్రం భయపడకుండా మరింత ధైర్యంతో తీవ్రమైన తపస్సు చేసి ఆ పరమేశ్వరుని తన వశం చేసుకోవాలని నిశ్చయించుకుంది. వెంటనే కఠోరమైన తపస్సు చేసింది. పార్వతి తపస్సు చూసి పరమేశ్వరుడు సంతృప్తుడయ్యాడు. పరమేశ్వరుడు పార్వతిని పరీక్షించి ఆమెను భార్యగా స్వీకరించాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే సప్త ఋషులను పిలిచి పార్వతిని తనకి ఇవ్వమని అడగమని చెప్పి ఆమెను హిమవంతుని దగ్గరకు పంపించారు పరమేశ్వరుడు. పరమేశ్వరుని ఆజ్ఞ ప్రకారం సప్త ఋషులు హిమవంతుని దగ్గరకు వెళ్ళారు. హిమవంతుడు పరమేశ్వరుని పార్వతినిచ్చి వివాహం చేయడానికి సంసిద్ధిని చేశారు. అత్యంత స్వయంగా తిరుపార్వతుల కళ్యాణం జరిపించారు. శివుడు పార్వతిని పెండ్లాడి అంతులేని ఆనందంతో మునిగి ఉన్నాడు. అప్పుడు మన్మధుని భార్య అయిన రతీదేవి వచ్చి పార్వతి పతి పాదాలపై పడి తన భర్తను మళ్ళీ బ్రతికించే పతివ్రతని ప్రార్థించింది. పరమేశ్వరుడు ఆమె ప్రార్థనలకు సంతోషించి మన్మధుణ్ణి మళ్ళీ బ్రతికించారు. కానీ మన్మధుడు రతీదేవికి మాత్రమే కనిపిస్తాడు, ఇతరులు ఎవరికి కనిపించడు అని చెప్పారు. రతీదేవికి సంతోషం కలిగించారు. పరమేశ్వరుడు దయాదృష్టికి దేవతలంతా సంతోషించి ఆ ఆది దంపతులపై నీరుల వాన కురిపించారు. ఆ సమయంలో పార్వతి పరమేశ్వరునితో, నాథ, నిన్ను ఆశ్రయించిన దోష కారణంగా గడిచిన జన్మలో నేను సందేహింపబడిన దానినై అసత్యమాడి నీకు దూరమై శరీరాన్ని వదిలిపెట్టాను. నా వియోగంతో మీరు రౌద్రావతారము ధరించి నా తాపం తీర్చుకోవడం కోసం నా తండ్రి పర్వత ప్రాంతానికి చేరుకున్నారు. మీ నుదుట నుండి ఆ దోషము చెమట బిందువుగా మారి భూమిపై పడింది. వెంటనే ఆ బిందువు శిశువుగా మారి రోదన చేస్తుంది. అప్పుడు భూదేవి ఆ శిశువుని తన ఒడిలో తీసుకొని పాలు ఇచ్చి పుత్రునిగా స్వీకరించింది. ఆ సమయంలో మీరు ఆ శిశువునికి భౌముడు అని పేరు పెట్టి నవగ్రహాలలో ఒకనిగా అతనికి స్థానం కల్పించారు. ఆ కుజుడు మిమ్మల్ని వదిలిపెట్టి నాకు మికిలి ఆనందాన్ని కలిగించారు. ఆ కుజుడు నిన్ను ఆశ్రయించిన వారికి కూడా బాధ కలిగించకుండా ఉండే విధంగా అనుగ్రహించండి అని ప్రార్థించింది. వెంటనే పరమేశ్వరుడు పార్వతితో, ఓ పార్వతి, నేను కుజుని పుట్టుటకు సంబంధించిన కథ విన్నవారికి కుజదోషం పరిహారం అవుతుందని ఆనాడే వరము అనుగ్రహించాను. అయినా నీ కోరికను అనుసరించి ఈనాడు లోకంలోని జనులకు కుజదోషం పరిహారమై త్వరగా వివాహం జరుగుటకు, వివాహ ప్రతిబంధక దోషాలను నివారణింపటకు ఒక వ్రతాన్ని నీ పేరు మీదుగా ఏర్పాటు చేస్తాను. ఆ వ్రతానికి ప్రధానమైన అంశము నువ్వే. భౌమవారం చేత కుజుడు, ప్రదోషకాలం చేత నేను కూడా ఆ వ్రతంలో భాగస్వాములు అవుతాము. కాత్యాయని వ్రతం అనే పేరుతో ఈ వ్రతాన్ని భూలోకంలో సుస్థిరమవుతుందని చెప్పాడు. ఆ మాటలు విన్న పార్వతి మహా మహా ఆనందాన్ని పొందింది. ఆ తర్వాత పరమేశ్వరుడు పార్వతితో కలిసి ముక్కోటి దేవతలను వెంట పెట్టుకొని కైలాసానికి చేరుకున్నారు. ఆయన సూత మహర్షి శౌనకాది మహర్షులతో వినిపించారు. వ్రత విధానం. శౌనకాది మహర్షులు సూతునితో, ఓ మహానుభావ, మా సందేహం తొలగించి మమ్ములను అనుగ్రహించారు. అట్లాగే కాత్యాయని వ్రతాన్ని గురించి కూడా వివరంగా తెలియజేయమంటూ ప్రార్థించారు.
సూత మహర్షి వాళ్ళు ప్రార్థించిన వెంటనే వాళ్ళతో, ఓ మహర్షులారా, కాత్యాయని వ్రతం గురించి వివరంగా చెబుతాను. వివాహానికి గల ప్రతిబంధక దోషాలు, అంగారక దోషాలు నివారింపబడడానికి, త్వరగా అనుకూలుడైన భర్తను పొందడానికి ఈ కాత్యాయని వ్రతంతో సమానమైన సాటి వచ్చే వ్రతం మరొకటి లేదు. ఈ వ్రతం ఆచరించే వాళ్ళకి భక్తి విశ్వాసములే ప్రధానమైనవి. ఈ వ్రతాన్ని తారాబలం, చంద్రబలం కూడిన మంగళవారం నాడు ప్రారంభించాలి. ప్రారంభించే రోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని భక్తి శ్రద్ధలతో గౌరీదేవికి నమస్కరించి ఆ రోజు సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలి. ప్రదోషకాలంలో ఈ వ్రతాన్ని చేయడం మొదలు పెట్టాలి. మొట్టమొదటిగా గణపతిని పూజించాలి. ఆ తరువాత కలశంని ఏర్పాటు చేసుకోవాలి. దానిలో సగం వరకు పవిత్రమైన నీటిని పోసి మామిడి ఆకులు వేయాలి. కొబ్బరికాయను తీసుకొని దానిని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ కలశంపై పెట్టి ఎర్రని రవికల గుడ్డను ఆ కొబ్బరికాయపై పెట్టాలి. అప్పుడు ఆ కలశంలోని పరమేశ్వరుడు ఎడమ ఒడియందు కాత్యాయని మహాదేవిని ఆవాహన చేయాలి. తరువాత భక్తి శ్రద్ధలతో 21 ఉపచారములు ఆ మహాదేవికి పూజించాలి. వారి వారి శక్తి అనుసరించి బంగారంతో గాని పసుపు కొమ్ముతో గాని మంగళసూత్రములను ఆ కలశమునకు అలంకరించాలి. కొంచెం ఉప్పు వేసి వండిన ఏడు అప్పాలను, గోధుమ రవ్వతో చేసిన కేసరిని నివేదన పెట్టాలి. భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని పూర్తి చేసి కథను విని ఆ అక్షంతాలను అమ్మవారిపై వేసి ఆ తర్వాత కొన్ని అక్షంతాలను తన తలపై పెద్దల చేత వేయించుకొని తర్వాత ఆ రాత్రి భోజనం చేయాలి. ఈ విధంగా 7 వారాల పాటు భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేయాలి. ఆటంకం ఈ విధంగా వ్రతం చేసిన కన్యలకు కుజదోషం తొలగిపోతుంది. వివాహమునకు కలిగిన ఇతర ప్రతిబంధక దోషాలు కూడా నివారింపబడతాయి. త్వరగా త్వరగా వివాహం జరుగుతుంది. అంతేకాక ఆ కన్య సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతుంది. పూర్వం దమయంతి ఈ వ్రతాన్ని చేసి నలుడిని వరించింది. రుక్మిణి ఈ వ్రతాన్ని ఆచరించి ఆ ఉద్యాపనాడే శ్రీకృష్ణ పరమాత్మని చెంతకు చేరుకుంది. ఈ వ్రత కథ విన్న వాళ్ళకి, చదివిన వాళ్ళకి కోరుకున్న కోరికలు సిద్ధిస్తాయి. కుజదోషము, ఇతర దోషాలన్నీ కూడా నివారింపబడతాయి అని సూత మహర్షి శౌనకాది మహర్షులతో వినిపించారు.
అక్షంతలు వేయరా? వేయరా?
కథ సంపూర్ణం.
మరి అలా చెప్పాలి కదమ్మా. అలాగా చూసుకొని ఉన్నాము, ఇంకేంటి చెప్తావు ఏంటని.
అలా అగ్గిపెట్టి సార్. కొబ్బరికాయ కొట్టవా?
ఋగ్వేదమ్మా.
వచ్చింది ఇదో వచ్చా కొబ్బరికాయ. ఆరతి. కాలు పట్టేసా. ఇదమ్మా. అమ్మా, కొబ్బరికాయ. కాలు మీద వేసుకుంటుంది నీళ్ళే. దాంట్లో మళ్ళా నీళ్ళే.
అలాగా? ఇంకో గ్లాస్.
అదే అల్లదా చెంబు ఉంది కదా.
కొబ్బరికాయ దేనికి? కొబ్బరికాయ కొడితే నీళ్ళు వేయడానికి.
వర్ష అక్కడ చెంబు కూడా ఉంది.
నీళ్ళు చల్లేసి ఆ గ్లాస్.
ఇదిగో.
కుంకుమ బొట్టు.
ఏముండదు ఎవరు?
కింద పెట్టమ్మా, కదపకు. దేన్ని కదపకుండా పెట్టు.
కుంకుమ ఒక డబ్బా తన్నది.
మీ
నాన్నమ్మ.
ముందు మీద ఇవ్వాలి, తర్వాత కింద.
పూజ చేస్తాను, ఎట్లా?
అలా కాదు, యాక్చువల్గా ముందే మీదకే ఇవ్వాలి. సర్లే, అక్కడ ఇచ్చారు కదా.
ఏదేం దేవుడికి.
అంటే సదా చేసిందని ఫస్ట్ ఇచ్చి తర్వాత కిందకి తీస్తుంది.
ఇప్పుడు అందరికి ఇచ్చి దేవుడు పేరంటాలకి అందరికి ఇప్పుడు ఇవ్వు. నిలబడండి పేరంటాలు కలిపి పసుపు గట్రా వేస్తుంది.
అలా ముందు లేచిపోతుంది మా ఆవిడ.
పడేసింది తగిలిరా.
ఆవదే.
మరీ ఇవ్వకు. అందరు తీసుకుంటారు దేవుడికి.
మరి దేవుడికి.
అలవాటా?
మధ్యలో.
తీసుకున్నాం మాట.
సాప్ తెచ్చి ఇలా వేస్తే అందరు పసుపు రాసి కింద సాపేసి. నాకు కూడా. పసుపు రాసి డాడీకి ఇచ్చాను.
పెద్ద సాపు తేవాలా?
తెచ్చు. ఇలా లైవ్ మీద వేస్తే లేకపోతే పసుపు అంటే. ఇలాగ పసుపు.
Rugveda, Rugveda, అల్లరేమమ్మా?
లేదా? లో పెట్టి సరే.
అమ్మ, అమ్మ, అమ్మనే. రావా? దా. రావా?
అంటే లైన్.
అందరికంటే పెద్ద అమ్మ.
వచ్చినట్టు వెళ్ళకపోతే. పిన్ని, పిన్ని. చెక్క కొల్పమ్మా.
అంటుతుందమ్మా.
కింద
పిన్ని, పిన్ని.
ఇదే అదే పారాయణ.
భాగ్య పిన్ని.
పారాయణ.
అందులో ఉంది. సాయి, సాయి.
మమ్మీ.
అది మమ్మీ కదా.
ఓయ్, ఇటు చూడు అమ్మా.
చాలే.
వైట్ పేపర్ లేదు. ఆ కవరేనా?
కాలు.
అట్లా పర్లేదు. కవరేసి.
అమ్మా, ముందుకే రాసింది. ఎవరు?